హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఈరోజు Nandyala జిల్లా డోన్లో ఎద్దుల సంతలో ఎద్దుల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా విన్నవించుకుంటున్నా.
మన ఛానల్లో రైతులు పశువులు కొనుగోలు మరియు అమ్మకాల కోసం సెల్ నెంబర్ చెబుతున్నారు. పశువుల కోసం ఫోన్ చేస్తే మాట్లాడండి, లేకపోతే కేటగాళ్ళు సైబర్ నేరగాళ్ళతో జాగ్రత్త ఉండండి.
బాబాయ్, ఎంత చెప్పినావు రేటు?
డెబ్బై ఐదు చెప్తాను.
అంటే మాల వారం ఉంటావు రైతువే?
అదే మేతలు సరిగా లేక అమ్ముకుంటున్నాము, వర్షం పడలేక. ఒక ట్రాక్టర్ వరిగడ్డి కొనాలంటే పదహైదు వేలు.
పదహైదు వేలు పడుతుంది. మరి ఎట్లా మరి పచ్చిగడ్డ అట్లా కొండలకి అట్లా ఏం అంటే ఇప్పుడు Nandyala సైడ్
ఏం లేదు. కొండలు కన్నే కాల్ చేసినారు. ఇప్పుడు కొండలలో ఏం లేదు మేత.
మళ్ళీ Nandyala సైడ్ బాగుంది కదా మేత, అక్కడ మన డోన్ సైడ్ ఎందుకు?
కాలువలు కదన్నా, కాలువలు కట్టి అక్కడ మేత.
అంటే మన సైడ్గా ఉండే కదా కాలువలు.
లేవు,
మన సైడ్
తాగేకి నీళ్ళు సరిగా లేవు మాకు. కాలువలు ఎక్కడ వస్తాయి?
Nandyala సైడ్ బాగుందంటారు కదా మేము.
అక్కడ బాగుంది,
ఎందుకట్లా అక్కడికి ఎక్కడ తేడా?
అక్కడ చేసినాడు, మాకల్లా చేయలే.
అర్థం కాలే, వానలు రాలే.
అన్న మీ పేరన్నా? కర్ణ. ఎవరి నుంచి వచ్చినావు? అంకుదాడు. అంటే రైతా వ్యాపారమా? రైతేనా? ఎంత చెప్పినావు? ఎన్ని పళ్ళన్నా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ. సేద్యానికి సంబంధించిందేనే?
సేద్యం చేస్తారు.
అంటే ఇప్పుడు మా ఇది ఒకటేనా ఇంకొకటేనా?
ఒకటే ఉంది.
ఒకటే. ఒకదానితోనే సేద్యం చేస్తుంటే
ఎద్దులు ఉండే ఇంత ముందుకు ఎద్దులు లాభం కొట్టినాము, ఎద్దులు అమ్మినాము, మళ్ళీ దీన్ని కూడా అమ్ముదామని వచ్చినాం.
అంటే అమ్ముకోవడానికి కారణం ఏంది?
అమ్ముకోవడానికి కారణమా ఏం లాభం అవుతుందని.
అన్న ఎంత చెప్పినావు జత? ఒకటి యాభై. పాల పళ్ళలే. ఎవరు? కాపిలి. ఫోన్ నెంబర్ చెప్తావా? వారం వారం వస్తుంటా మామూలుగా? వ్యాపార వ్యాపారమే. ఇది కానీ పెడితే ఇవి ఎంత చెప్పినావు? అవి అవి ఒకటి యాభై. ఇవి నాలుగు బండ్లు. రైట్. అవి ఇవి ఏ జాతి అన్నవి? రెండు తూర్పు నాటివే. వాళ్ళు ఇప్పుడు కొంచెం సైజు సైజు దొరుకుతాయి అవి. సైజు ఈ సైజ్ దానికి వస్తారు ఇవి. ఎవరు నీదేనా అది? నీదే? ఎవరి నుంచి వచ్చినావు అన్న? కేరళ నుంచి వచ్చినావు. రెండు ఒకటే తెచ్చినావా? ఒకదాని నుంచి అంత దూరం నుంచి వచ్చినావా? ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? తొంభై కిలోమీటర్లు. ఇప్పుడు ఎంత చెప్పినావు రేటు? ఇది జాతి ఏంది? ఇది ఒంగోలు జాతిదే కదా. అంటే రెడ్ రెడ్ సార్కులు వచ్చినాయి. బాగుంది. అరవై ఐదు.
ఎంతనా పాల పళ్ళు కదా? ఎంత చెప్పినావు జత?
ఒకటి యాభై
జాతి ఆదనేది జాతి తూర్పునాటే కదా? ఏ ఊరన్నా?
లేక వారం వారం
వారం వారం వస్తూనే ఉంటావు. సెల్ నెంబర్ చెప్తావా? సెల్ నెంబర్ చెప్తావా? Phone number?
nine one double seven five six nine zero double one.
ఆ. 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 వ్యాపారం చేస్తూనే ఉంటావు, అమ్మడం కొనడమే. ఎలా చెప్పినావు?
డెబ్బై నాలుగు చెప్తాను.
డెబ్బై నాలుగు. ఎన్ని పనులు?
కడల మలుపులు, కడల మలుపులు,
కడల మలుపులా ఇప్పుడు? ఏ ఊరన్నా?
ఎర్రగొండపల్లె.
ఎర్రగుంట్ల పల్లె. రైట్ అన్న. మళ్ళీ వారం వారం వస్తూనే ఉంటావులే.
నువ్వు పదివేలు నీ కళ్ళ పెట్టుకొని పోనా చెప్తున్నా. పదివేలు నీ కళ్ళ పెట్టుకొని పో. ఇప్పుడు తినగొచ్చినాకి ఏదో కన్ను ఎరిగింది, నేను పొడి ఎరిగింది కదా, పదివేలు ఎద్దు
ఇంకా ఇంకా సడిపితే నాలుగు కానీ
నాలుగేలేప్ప.
మళ్ళీ ఎంత ఎంత చెప్పినారన్నా? ఏ ఊరన్నా మంది? నాలుగు పనులా? ఫోన్ నెంబర్ చెప్తావా?
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై రెండు ఇరవై మూడు తొంభై ఏడు.
మళ్ళీ వారం వారం వస్తుంటారులే.
పైన చేసి పెడతా. ఏం నాయన అడుగునా అవును నాయన అడుగు నాయన అడుగునా ఏంది ఊరికండి లేదన్నా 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 నా వంద తక్కువ పడిపోతా తొంభై వేలకి తొంభై వేలు పడిపోతా ఏడు వేలకి ఏదైనా.
అడిగితే ఆ పొద్దు ఈలే
ఇలా అడుగు ఎదురుగానే ఉందా చూడు.
ఇప్పుడు
నాకు ఆయన సూపుని కాకి అడిగినాడు. ఇంటికాడికి వచ్చి డెబ్బై నాలుగు పట్టుకోమన్నా.
ఈ పొద్దు రెండు వేలు తగ్గించుకో.
రెండు వేల
అరవై అరవై ఆరు బట్టి
అది మూడు మాట.
ఏమేం అడిగినాం సరిపోయింది.
ఇంటికాడికి వచ్చి అడుగు సంస్కారం పట్టుకోడు పోయినాడు.
ఈ ముసలాంది ఒక మాట, కొడుకుది ఒక మాట.
అవన్నీ లేదా అవన్నీ
అంటే అప్పుడు నీళ్లు మేత ఉండే కాబట్టి అప్పుడు రేట్లు ఎక్కువ అడిగినారు.
డెబ్బై నేను చెప్పిన
ఇప్పుడు ఏం లేవు కాబట్టి రెండు వేలు తక్కువ అడుగుతున్నారని.
అడుగు.
మంచి అరవై ఐదుకైతే పడకపోతా చూడు.
కానీ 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 నేను ఇంటికాడ బాగా చూసి వచ్చినాడు. అది మూడు మాట.
బాబాయ్ ఎంత చెప్పినావు రేటు?
డెబ్బై నేను చెప్తాను.
ఏ ఊరు మంది?
ఎంగలంపలే.
ఎంగళాంపల్లె. అంటే వ్యాపారమా? వ్యాపారమే. ఎంత చెప్పినావు?
తొంభై నాలుగు చెప్పినా.
తొంభై నాలుగు. ఎవరన్నా? ఎంగళాంపల్లె. ఎవరు?
వెంగళాంపల్లేనా?
ఫోన్ నెంబర్ చెప్తావా?
Six three zero three one three nine zero nine seven.
లాస్ట్కి ఎంతవరకు ఇవ్వచ్చు?
ఏచున్నా ఎనభై ఎనిమిది ఎనభై ఆరు అట్లా వేస్తుంది
యాభై జాతిది జాతి.
అనా. ఇవే ఎర్రకులం ఎర్రకులం ఎర్రబుసల కులం.
రైట్. ఎవరా? ఎంగళాంపల్లెనా? ఏరా బడవకుండా ఏం చేస్తావు బడువే అంటావా? డిగ్రీ డిగ్రీలు చదివిన వాళ్ళే ఏం చేయని కావట్లే అంటావా? ఎవరన్నా?
ఎంగళాంపల్లి
ఎంగళంపల్లి. ఎంత చెప్పినారన్న జత?
తొంభై ఆరున్న పన్నెండు.
ఎన్ని పనులన్నా? అన్నీ చేసి కలర్ వేసి మళ్ళీ వారం వారం వ్యాపారం చేస్తూనే ఉండేటోరా? ఎంత చెప్పినారు జత? ఒకటి ముప్పై ఐదు. ఎన్ని పనులు? నాలుగు పనులు. ఏ ఊరు? ఎంగళంపల్లి. మళ్ళీ వారం వారం వచ్చేటోళ్ళ రైతులా? వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ చెప్తావా? లేదా? సరే రైట్. యా ఊరు అన్నవి?
యాభై ఆరు యాభై ఆరుకి పులా కుర్తి పులా కుర్తి యాభై ఆరు వేల
అవు రైట్ అన్న. మళ్ళీ వ్యాపారం చేస్తూ ఉంటావా వారం వారం?
వ్యాపారం చేసేది
వారం వారం వస్తావు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేరే కొని మళ్ళీ వారం వచ్చే వారం వస్తావు మళ్ళీ, లేదా పల్లెలు వేకుంటావు.
పలానా కొనేది.
ఎంత చెప్పినావన్నా? లక్ష ఇరవై ఐదు జత. నాలుగు పనులా? ఆరు పనులు. మళ్ళీ వారం వారం వస్తుంటావా? వ్యాపారమే.
ఎంత చెప్పినారన్నా?
ఒకసారి
క్వాలిటీ రాలే.
వాళ్ళు రాలేనా?
నిన్న మనం చూసిన డోర్లు
ఏ లేదు, అది వేరేది, అది నాది కాదు, అది ఛానల్. అది నా ఛానల్ క్వాలిటీ లేకుండా అసలు పెట్టడం కూడా పెట్టాను నేను.
కాదు, క్వాలిటీ లేదు.
అది ఆయన నా దాంట్లో క్వాలిటీ,
కొంతమంది పెడతారు, ముగ్గురు ముగ్గురు పెడతారు కానీ క్వాలిటీ అది లేదు.
నా దాంట్లో క్వాలిటీనే హండ్రెడ్ పర్సెంట్. నా దాంట్లో క్వాలిటీ, నా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ లేకుంటే అసలు పెట్టను ఆ వీడియో నేను. అది అట్లా లేదని ఇంకో ఛానల్ లక్ష మంది వచ్చినారు నాకు అట్లనే. ఇప్పుడు ఇంకో కొత్త ఛానల్ dhone media కొత్తగా పెట్టిన నెల పెట్టి కానీ ఛానల్ dhone media అని కొడితే వస్తుంది చూడు.
డోన్ చూస్తానా? డోన్ చూస్తానా? యాది Dhone media
Dhone media, Dhone ఎద్దుల సంతలో కొట్టి ఎద్దుల సంతాన్ని కొట్టినా dhone media అని చెప్పి నీకు యాదైతే డోన్కి సంబంధించి వీడియో క్లారిటీగా వస్తుందో అది నాదే చూడు.
ఎద్దులు
ఇంకా ఈ ఎద్దు అంటే ఇది రెండో వీడియో. ఇది ఫస్ట్ వీడియో పోయిన వారం పెట్టినా, పోయిన వారం బాగా బాగా చూసినారు. ఈ వారం ఇది పోయిన వారం కంటే ఈ వారం బాగా వస్తుంది.
డోన్ అయితే చూస్తున్నా.
ఇప్పుడు సెల్లు కొట్టిస్తాం. మరి ఎంత చెప్పినావు ఒకటి? ఎంత చెప్పినావు?
డెబ్బై నాలుగు
డెబ్బై నాలుగు. ఎంత కడుతున్నారు?
అరవై రెండు
వందలు. ఎన్ని పనులు?
రెండు
రెండు పనులా? మొలకలు వచ్చినాయా ఇప్పుడు? ఇంకా మొలకనా? ఏ ఊరు? వెంకటాంపల్లి ఫ్యామిలీ, వెంకటాంపల్లి ఫ్యామిలీ. ఎంత చెప్పినావునా?
లక్ష పదహైదు.
చెప్ప. ఏ ఊరన్నా?
రంగాపురం రంగాపురం
వెంకటాపురం, రంగాపురమా? యా రంగా రంగాపురం ఇది మధ్య స్వామి సైడ్దా?
గోల్డ్ రంగాపురం.
ఆహా. మాలా వారం వారం వస్తావా రైతువే?
వారం వారం
వారం వారం వ్యాపారం. ఎన్ని పనులు?
రెండు నాలుగు.
అది రెండు, ఇది నాలుగా? ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
లేదు నెంబర్.
సరేలే, మంచిది. ఏ ఊరు? ఒకటే తెచ్చినావా ఇంకొకటి అమ్ముకున్నావా?
లేకపోతే ఏంటి
ఒకటే తెచ్చినావా? ఏ ఊరు?
ఏ భయం పలకయ్య
ఎంత చెప్పుకున్నావు? ఎన్ని పనులు? ఆరు పనులు వేసినా. మళ్ళీ నేత కొంది కొమ్ముల అంతేనా? ఈ జాతి యాది జాతిది? ఎంత చెప్పినావు బ్లాక్ టైగర్? డెబ్బై. ఇవేనా ఇప్పుడు బొమ్మ బ్లాస్ట్ అయింది, బొమ్మ బ్లాస్ట్ అయింది. ఎన్ని పనులు? ఆరు పనులు వేసినా దీనికి?
అన్నీ
అన్ని వేసినా వాళ్ళే మీకు వస్తుందిలే. యాభై ఉండయిరా.
ఎంత చెప్పినావు? ఏనా ఏ మంచి ఎంత చెప్పినావు?
రెండన్నా లే మా ఎద్దులే.
కొంటివా? ఆహా, మరి ఎంత చెప్పినావు అంటున్నా.
లక్ష ముప్పై కులము.
ఏ ఊరు? కులగమ్మేనేనా? ఎన్ని పనులు?
కనిలేసి ఎద్దులు.
మళ్ళీ వారం వారం వస్తుంటావా? రైతువే?
రైతుని నేను, నేను రైతుని లేకుండా నాకే
రైతువే. అంటే సేద్దాం సేద్యానివే.
సేద్యం ఎద్దులన్నా నేను.
అవునవును. ఆహా, మళ్ళీ అవునవులే.
ఎద్దులు ఇవి లావుటివి కదా, సన్నగిద్దలు తీసుకున్నానని వేలు.
రైట్. అంటే మేపు మేపు గడ్డి మీది ఎవరంటివి?
కులగుమి.
కులగమ్మ. బాగా మే మేపు బాగుంది అక్కడ?
మాకు మేము ఎండ సరిపోతూ వరిగడ్డి.
రైట్ రైట్.
రెండు లక్ష ముప్పై చెప్పి.
ఏలే బడి పోలే లే.
ఏం చేస్తావు చదువుకొని?
నిజమంటే మరి ఉద్యోగాలు వస్తేనా చదువుకునేక? ఎవరునా? అంకుదాడా? ఈడ టోల్గేట్ దగ్గర. ఎంత చెప్పినావు జత? ఎన్ని పనులు? రెండు పనులేవేనా?
రెండు బళ్ళు కాలిపోయినాయి.
మళ్ళీ రైతా లేకపోతే వ్యాపారమా? రైతువేనా? అంటే ఎందుకు అమ్మాలనుకున్నావు?
మేత లేవు, మేత లేవు,
మేతలు లేవు. ఏ మనిషి బాగానే కాలంలో నీళ్ళు ఉన్నారు కదా.
లేవు మాకు నీళ్ళు.
నీళ్ళు లేవు. మరి ఇట్లా ఇవన్నీ ఇవన్నీ ఇవి ఏం లేవు.
ఏం లే.
మళ్ళీ వానాకాలం తీసుకుంటావు.
చేస్తే చేస్తాను, లేకుండా చేయలేకుండా ఉన్నాను నేను.
ఎంత చెప్పినావు అంటే? ఒకటి అరవై.
ఏది ఏ రేటు?
ఎంత అవునవును.
నువ్వు కుదిరితే చెప్పు.
ఏనా ఎంత చెప్పినావు?
లక్ష నలభై ఐదు.
అవి ఇవి ఇవి లక్ష ముప్పై. నా ఆరు ఆరు బండ్లు అన్ని కడలు ఉంటాయి కదా వీళ్ళకి అన్నీ. బాగా బాగా తూకం మీద ఉన్నాయి ఎద్దులు, బాగా తూకం మీద ఉన్నాయి బాగా అంటున్నా. పెద్దవినాయి కదా ఇంకా. మళ్ళీ వ్యాపారం చేస్తారా రైతులా?
నేను మోటార్లు ఎక్కడ మోటార్లు యా ఎత్తు తక్కువ తక్కువ ఎత్తు చూడు.
చేయి చేయి చేయి.